Tollywood heroine sreeleela గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పెళ్లి సందడి సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఇక sreeleela చివరగా పుష్ప 2 సినిమాలో kissik అనే సాంగ్ తో మెరిసింది. అయితే ఈ పాట sreeleelaకు బాగానే కలిసి వచ్చింది. దీంతో ఈ ముద్దుగుమ్మకు ప్రస్తుతం వరుసగా అవకాశాలు క్యూలో ఉన్నాయి. తెలుగులో ఒక ఊపు ఊపేస్తున్న sreeleela తాజాగా బాలీవుడ్లో ఓ క్రేజీ ఛాన్స్ కొట్టేసింది.
sreeleela Bollywood entry ఇస్తున్న చిత్రానికి సంబంధించిన అప్డేట్ను ఇచ్చారు మేకర్స్. ఆషికి, ఆషికి 2 అంటూ రెండు సినిమాలతో ఇండస్ట్రీలో ఓ రేంజ్ విజయం అందుకున్న టీం ఇప్పుడు sreeleela, కార్తిక్ ఆర్యన్తో ఆషికి 3 అనౌన్స్ చేశారు. ఇప్పటికే కొంతమేర చిత్రీకరణ కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో సినిమా అనౌన్స్మెంట్ వీడియోను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ టీజర్లో కార్తిక్ ఆర్యన్ హీరోగా అనురాగ్ బసు తెరకెక్కిస్తున్న సినిమాలో sreeleela హీరోయిన్గా నటిస్తోందని ఉంది. ఈ టీజర్లో కార్తిక్ ఆర్యన్ ఓ పాటను ఆలపించడం కనిపిస్తోంది. దీంతో కార్తిక్ గాయకుడిగా, ఆయన ప్రేయసిగా sreeleela కనిపిస్తోంది. నిజానికి ఇది ఆషికి 3 అని టీం చెప్పకపోయినా అదే సినిమా అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇప్పటి వరకు తెలుగు ప్రేక్షకులను అలరించిన sreeleela ఇక మీదట హిందీ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. మరి బాలీవుడ్ ప్రేక్షకులను ఏ మేరకు మెప్పిస్తుందో, బాలీవుడ్ ప్రేక్షకులు ఏ మేరకు ఆదరిస్తారో చూడాలి మరి. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.